ఈయన ఎక్కిన సార్ మీసాలు పెద్దగా అయినాయి బిడ్డ.
ఎందుకట్లా?
మంచిగా చేసిండుగా, ప్రపంచం పెద్దగా అవుతుంది.
అంతేనా?
ఒక్కరొకరు ఇద్దరు ఇద్దరు పెళ్ళాలే చేసుకుంటుర్రు.
ఎందుకట్లా?
ఆయన ఎక్కిండు అని రాజ్యం పెద్దగా అయిందిగా.
ఆయన ఎవరు?
ఆయన పేరు రేవంత్ రెడ్డి.
రేవంత్.
రేవంత్ రెడ్డి ఎక్కిన సంది ఇద్దరిద్దరు పెళ్ళాలు చేసుకుంటుర్రు.
ఎందుకట్లా?
ఒక్కరొక్కరు మంది బాగా పుట్టిరు. ఆయన ఎక్కిన సంది ప్రపంచం మస్తుగా అయింది, పశ మస్తుగా పుడుతుంది. ఇద్దరిద్దరు పెళ్ళాలు ఒక్కనొక్కనికి.
అంతేనా? మంచిగా తులం బంగారం ఇచ్చినట్టున్నదిగా మొత్తం.
ఆయనకు తూటు పెట్టి బాటు పెడుతుండు, ఆయనకు తూటు పెట్టి బాటు పెడుతుండు. తులం బంగారం పెట్టి ఆయన పిరి బస్ ఎక్కిన మధ్యగా పిచ్చలు ఇసుకుపోతున్నాయి, పిచ్చలు ఊసిపోతున్నాయి పిరి బస్ ఎక్కిన మధ్యగా.
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ అంతేనా?
ఆయ్ దెబ్బ
ఎక్కుతానా ఫ్రీ బస్? ఫ్రీ బస్ ఎక్కుతానా?
నాకు గీది పిరి బస్ ఆడిచ్చినా నేను ఎక్కేది, ఆడియకున్నా నేను ఎక్కేది.
పింఛన్ వస్తుందా?
ఆడి పింఛని ఇస్తాడు లవడ, ఆనేమి లవడగాడిస్తాడు పింఛని.
4000 అన్నాడుగా.
4000 అన్న నరం బీకిస్తుండు.
అంతేనా?
ఆయ్
మీకు వికలాంగులు పింఛన్ 6000 అన్నాడుగా.
వికిల ఇంకా ఏమనాలంటే నేను అంట, నువ్వేమన్నా సరే నాకు మైక్ ఇచ్చినావు బాగానే, కానీ ఇంకా ఏమనాలంటే అంట. ఏమే ఏం చేసిండు, ఏం చేసిండు, ఏ మరి ఎందుకు ఎక్కిండు, ఎందుకు ఎక్కిండు?
ఎందుకంటావు? ఏం చేయలేదు. మహిళల్ని కోటీశ్వరాలు చేస్తానికి.
అట్లనా ఎందుకు ఎక్కిండు, ఏమి ఇస్తుండు? ఈయన ఎక్కిన వద్దు ఒకరొకరు మీసాలు ఇట్లా పెరుగుతున్నాయి, బలం బాగా వచ్చింది, తాగుడు ఎక్కువ అవుతుంది, తిండి ఎక్కువ అవుతుంది. నాకు చెప్తే కొడుక ఏ ఏ ఏమి విలువలేదు.
ఇబ్బందులే ఉన్నాయి అయితే. 2500 ఇస్తాను అన్నాడుగా మహిళలకి.
ఆ నీకెళ్ళి వీకి తోకలిస్తుండు, ఆ ఈకెళ్ళి వీక్తుండు, తోకలిస్తుండు.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తారట.
ఆయననా ఇంకా ముఖం చేస్తాడు. కోటీశ్వరరావు కోటీశ్వరరావు చేస్తాడు. ఆయన కాకుంటే చాలు కోటీశ్వరరావు. ఏంటంటే ఆయన పెళ్ళాన్ని చూసుకొని ఇంట్లో మాటలే చెప్తుండు కానీ ఏం లేదు.
అంతేనా? మరి మీటింగ్లు పెడతాడు మహిళలతోటి మీటింగ్లు.
ఏం లేదు. ఇక వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. ఏమన్నా ఇచ్చుడా? ఏం చేసిండు బిడ్డ? ఏమన్నా చేసిండు? ఒక బస్సు ఇచ్చి ఆడోళ్ళ దెబ్బలు తినబెడుతున్నాడు, ఆడోళ్ళు ఆడోళ్ళు గుద్దుకుంటున్నారు. ఈ మొగోళ్ళ నిడిచిపెట్టి ఆడోళ్ళు గట్టిగా అవుతుర్రు. మొగోళ్ళ నిడిచిపెడుతున్నారు, ఆడోళ్ళు గట్టిగా అవుతుర్రు. భయం అంటే బస్సు ఎక్కుతురు పోతుర్రు. పైసలు ఇచ్చేదానికి, కిరాయా పెట్టేదానికి పై మొగంతో కొట్లాడుతురు, బస్సు ఎక్కుతురు. పోహే పోతాం పోవచ్చు పో, మేము బస్సు ఫిరే 10 పైసలు లేకుండా బస్సు ఎక్కుతున్నాం అన్నట్టు ఎక్కుతుర్రు.
అంతే.
ఏం చేసిండు బిడ్డ? 10 రూపాయలు తక్కువ తీసుకొని ఉండి, 10 రూపాయలు తక్కువ తీసుకొని బస్సు కిరాయి పెట్టేది ఉండే. బస్సు పిరిచి మంచి మంచి దెబ్బలు తినబెడుతుండు, తన్నులు తినబెడుతుండు, గుద్దుకుంటుర్రు, తన్నుకుంటుర్రు, మొగలు నిడిచిపెడుతుర్రు, సినిమా పోతుర్రు, మొగలు నిడిచిపెడుతుర్రు, జాతర పోతుర్రు, మొగలు పక్కలకి వెళ్ళిపోతుర్రు, పట్నం వెళ్తురు, పక్కలకి వెళ్ళిపోతుర్రు, పట్నం వెళ్తుర్రు. ఏమై ఒక మాట కొడుక, మీరు కూడా ఆలోచన చేసుకోరు.
అంతేనా?
మేము అనాథలు వీకిస్తుండు, అనాథలు వీకిస్తుండు.
అమ్మా ఈ గ్యాస్ 500కి ఇస్తారటగా. అంతే. ఇస్తలేడా 500 కూడా?
ఇత్తలేడు. 500కి ఇస్తలేడు, 500కి ఎందుకు ఇస్తుండు? 500
చిన్నపిల్ల ఏంది 18 ఏళ్ళు నిండిన కాలేజీ పోయి పొరాలు స్కూటీ ఇస్తా, స్కూటర్లు ఇస్తానే.
ఒక్కొక్కరికి 5 ఇచ్చిండు.
స్కూటర్లా?
ఒకరికి తల్లి ఎక్కమన్నాడు, ఒకరిని అక్క ఎక్కమన్నాడు, ఒకరిని అయ్య ఎక్కమన్నాడు, ఒకరిని అమ్మ ఎక్కమన్నాడు.
ఒక్కరికి 5 స్కూటీలు వచ్చినాయా?
ఒక్కరికి 5 ఇచ్చిండు. పెళ్లి చేసుకునే పిల్లలకి ఏడు మొగలు
మరి ఇప్పుడు నువ్వు ఇట్లా తిడతానావా, మరి కేసులు పెడతారట వాళ్ళు.
పెట్టని పెట్టని పోతా, బాగా భయం ఏం లేదు, పోతా నేను.
ఎందుకంటే మీరు తిడతారు కదా, మరి నన్ను ఎందుకు తిడతారు అంటాడు ఆయన.
ఎందుకు తిడతారంటే ఇటువంటి పనులు ఎందుకు చేస్తున్నాం అంటాం. ఇటువంటి పనులు ఎందుకు చేస్తున్నాం అంటాం మేము, భయం ఏం లేదు మాకు.
Okay okay.
okay Okay.